అండ్ ram charan గారు సోలోగా చేసిన సినిమా ఫోర్ ఇయర్స్ తర్వాత గేమ్ ఛేంజర్. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా అనౌన్స్ అయినప్పుడే అదొక సెన్సేషన్ అని చెప్పొచ్చు. Because Shankar లాంటి ఒక డైరెక్టర్, ram charan లాంటి ఒక హీరో, వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందంటే జనాల్లో ఆటోమేటిక్గా ఎక్స్పెక్టేషన్స్ అనేవి నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. బట్ ఈ టైంలో Indian two result game changer పైన పడడం, లైక్ ఎలా అంటే ఇండియన్ టూ సినిమా రిలీజ్ అయింది అండ్ రిజల్ట్ ఏంటో కూడా మన అందరికీ తెలుసు. బట్ ఆ టైంలో ఓకే ఈ సినిమా ఎలా ఉంది, మన గేమ్ ఛేంజర్ ఏమవుతుందా అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ కావచ్చు లేదా కామన్ ఆడియన్స్ కూడా ఒకటే క్వశ్చన్, ఎలా వచ్చింది ఎలా వచ్చిందని. దానికి తగ్గట్టుగా టీజర్కి కొంచెం మిక్స్డ్ రివ్యూ రావడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్న తరుణంలో ఇప్పుడు ప్రెజెంట్గా మొన్న శ్రీకాంత్ గారు చెప్పిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చరణ్ గారికి పెర్ఫార్మెన్స్ వైజ్ అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ సినిమా అని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి దిల్ రాజు గారు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆయన స్టైల్లో ఆయన రివ్యూ ఇస్తున్నారు. ఫైట్ వేనుమా ఫైట్ ఇరుకు ఇలా ఆయన స్టైల్లో ఆయన చెప్పున్నారు. అండ్ ఎవరు మాట్లాడినా సరే సినిమాకి చాలా పాజిటివ్స్ ఉన్నాయి. అండ్ పర్టికులర్గా సినిమాకి వచ్చి second half is the key అని చెప్తున్నారు. సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషన్ సీన్స్ కావచ్చు, లేదా ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది అప్పుడుకొచ్చి ఇలాంటి ఒక మాస్ ఊర మాస్ అని చెప్పుకోవచ్చు, అంటే ఇంటర్వెల్ బ్యాంగ్ ఆ లెవెల్లో ఉండబోతుందని కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ కలిపి సినిమాకి ఒక మంచి పాజిటివ్ బజ్ అయితే క్రియేట్ చేయగలిగాయి. సో బట్ ఈ సినిమా ఎందుకు ram charan ఫ్యాన్స్కి స్పెషల్ అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఫోర్ ఇయర్స్ తర్వాత సింగిల్గా చేస్తున్నారు. That to Rajamouli గారి సినిమా ట్రిపుల్ ఆర్ అది ఎంత పెద్ద హిట్ అయింది, గ్లోబల్ రీచ్ అయ్యి గ్లోబల్ స్టార్ అయ్యారు. మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ వరకు ram charan గారు వెళ్ళడం జరిగింది. అండ్ సో ఈ పాయింట్లో గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ లైన్కి జస్టిఫికేషన్ లైక్ ఎలా అంటే వేరే లాంగ్వేజెస్లో pan India wide cinema release అవుతుంది. ఇంతకుముందు రాజమౌళి గారి సినిమా రిలీజ్ అయ్యిందంటే ఆయన క్రె క్రెడిట్ ఎంత ఉన్నా రాజమౌళి గారికి ఆటోమేటిక్గా ఆ క్రెడిట్లో మేజర్ పార్ట్ అనేది రాజమౌళి గారికి వెళ్తూ ఉంటారని మన అందరికీ తెలుసు. బట్ శంకర్ గారి కాంబినేషన్లో ram charan గారు హీరోగా చేస్తున్నారు అన్నప్పుడు ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఆడియన్స్లో వచ్చున్నాయి. బట్ మధ్యలో ఏంటంటే ప్యారలల్గా Indian two and game changer రెండు షూట్ చేస్తున్నారంటే అసలు ఏం జరుగుతుందో జనాలు కన్ఫ్యూజ్ అయ్యి ఉన్నారు. లైక్ ఎలా అంటే ఈ సినిమా వర్కౌట్ అవుతుందా లేదా, ఎప్పుడైతే వేరు రిలీజ్ చేశారో జరగండి జరగండి సాంగ్ వచ్చింది కదా, ఆ సాంగ్ నుంచి కూడా ఒక మిక్స్డ్ రివ్యూ, అంటే ఏదో ట్యూన్ ఉంది, సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది అండ్ రకరకాల మీమ్స్ ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత వచ్చిన పోస్టర్స్ కావచ్చు, రామాచా మచా సాంగ్ ఇవన్నీ, అండ్ పర్టికులర్గా టీజర్కి అయితే చాలా మిక్స్డ్ టాక్ వచ్చింది. సో ఆ పర్టికులర్ ఇలాంటి ఒక నెగిటివ్ వైబ్ నుంచి మొత్తం కంప్లీట్ పాజిటివ్ ఆరాకి షిఫ్ట్ అయిపోయిందని చెప్పొచ్చు ఇప్పుడు. ఎందుకంటే జనరల్లీ ఆ బిగినింగ్ స్టేజెస్ ఆఫ్ the ప్రమోషన్స్లో చాలా కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ ఇప్పుడైతే అండ్ నెక్స్ట్ ram charan గారి పెర్ఫార్మెన్స్ ఎస్పెషల్లీ పీక్స్లో ఉంటుంది. అండ్ ఇంటర్వెల్ సీన్ ఏదైతే ఉందో సినిమాకే బిగ్గెస్ట్ హైలైట్గా ఉండబోతుందని కూడా చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ సెకండ్ హాఫ్ సినిమాకే కీలకం. మనం స్ట్రాంగ్ ఫ్లాష్ బ్యాక్స్ ఉంటాయి శంకర్ గారి సినిమాలు చూసినప్పుడు, మనం జీన్స్ కావచ్చు లేకపోతే వేరే వేరే సినిమాల్లోని ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. అండ్ అలాంటి ఒక కీలకమైన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ గేమ్ చేంజర్లో కూడా ఉండబోతుందంట. సో దానికి చాలామంది బాగా కనెక్ట్ అవుతున్నారు అని చెప్పి ఆల్రెడీ సినిమా చూసిన వాళ్ళు అండ్ చాలామంది ట్విట్టర్ వేదికగా కూడా దాని మీద స్పందించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ నోట్. అండ్ ఈ మధ్య దిల్ రాజు గారు మొన్న యూఎస్ఏ ఈవెంట్లో మాట్లాడారు, ఆయన స్టైల్లో చెప్పున్నారు, అది దా సార్ అన్నట్టు, ఫైట్ వేనమా ఫైట్ ఇరుకు, డ్యాన్స్ వేనమా డ్యాన్స్ ఇరుకు అని చెప్పి ఒక ఆయన స్టైల్లో కూడా ఆయన ఒక రివ్యూ కింద చెప్పున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి అండ్ శంకర్ గారు మాట్లాడుతూ ram charan గారిని ఒక డిఫరెంట్ యాంగిల్లో చూడబోతున్నారు అని ఇలా చెప్తా. అండ్ ట్విట్టర్ వేదికగా మన తమన్ గారు మాట్లాడుతూ టైటిల్ కా టైటిల్కి మాత్రం డిఫరెంట్గా ఒక మ్యూజిక్ డిజైన్ చేస్తున్నారని కూడా చెప్పున్నారు. అండ్ ఎక్కడ చూసినా ఇప్పుడు ఓవరాల్గా ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, కంప్లీట్ గేమ్ ఛేంజర్ మానియా అయితే నడుస్తుంది. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం గేమ్ చేంజర్కి ఖచ్చితంగా హిట్ అవ్వాలి. ఎందుకు అంటే నా దగ్గర ఒక టూ రీజన్స్ ఉన్నాయి. అండ్ శంకర్ గారి సినిమా వాళ్ళు ఈ మధ్య సరిగ్గా ఆడడం లేదు, ఇండియన్ టూ అయితే డిజాస్టర్ అయింది. సో అలాంటి టైంలో జనాలు అందరూ శంకర్ పని అయిపోయింది ఇలా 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 మాట్లాడుతూ ఉన్న ఉంటున్నారు. అండ్ నెక్స్ట్ ram charan గారు సోలో రిలీజ్ అయ్యి దాదాపు నాలుగు సంవత్సరాలు అయింది. సో దాని తర్వాత వచ్చిన ట్రిపుల్ ఆర్ కావచ్చు, ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఆచార్య చిరంజీవి గారి కాంబినేషన్లో వచ్చింది. రిజల్ట్ పక్కన పెడితే జూనియర్ మన ram charan సింగిల్గా వచ్చిన సినిమా ఫోర్ ఇయర్స్ అయింది. సో దాని దానివల్ల ఆడియన్స్లో అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉంది. అండ్ that RRR తర్వాత ram charan గారి క్రేజ్ ఇంటర్నేషనల్గా వెళ్ళింది. And global star ram Charan అయ్యారు, అంటే మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ ram charan అవ్వడం వల్ల సో ఆయన మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఈ సినిమాతో రీచ్ అవుతారా రీచ్ అవ్వరా అనే దానికి ఒక బెంచ్ మార్క్ అని చెప్పొచ్చు. బట్ నాకు తెలిసి అప్పుడున్న బజ్కి అండ్ చాలా వస్తున్న సినారియోస్ని బట్టి డెఫినెట్గా రీచ్ అవుతారు అండ్ ఖచ్చితంగా రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. All the very best.